ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ బిల్లులు చెల్లింపులు వంటి అత్యవసర వ్యయాల కోసం నిధుల సమీకరణకు మళ్లీ భారీగా రుణాల బాట పట్టింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందనడానికి నిదర్శనంగా ప్రభుత్వం తరచూ అప్పులపై ఆధారపడాల్సి వస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ప్రారంభమై మే వచ్చేసరికి ప్రభుత్వం మరోసారి పెద్ద మొత్తంలో రుణం కోసం భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐను ఆశ్రయించింది. ఏకంగా 7,000 కోట్ల రుణం కోసం ఆర్బీఐ వద్ద ఇండెంట్ రుణ అభ్యర్థన దాఖలు చేసింది. ఈ 7,000 కోట్ల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్బీఐ ప్రభుత్వ సెక్యూరిటీలను ప్రభుత్వ హామీ పత్రాలు వేలం వేయడం ద్వారా సమకూర్చనుంది. ఈ మేరకు ఆర్బీఐ ఇప్పటికే అధికారికంగా నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఈ వేలం ద్వారా లభించే నిధులను ఆర్బీఐ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తుంది. అలాగే ఇదివరకే కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల అయిన ఏప్రిల్లోనే రాష్ట్ర ప్రభుత్వం 5,750 కోట్లు రుణం సేకరించింది. ఇక మొత్తం రుణం ఏప్రిల్ మే కలిపి తాజాగా అభ్యర్థించిన 7,000 కోట్లతో కలిపి ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 2 నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మొత్తం అప్పు 12,750 కోట్లండి. ఇది రాష్ట్ర ప్రభుత్వ రుణభారం నెల నెలా గణనీయంగా పెరుగుతుందని విషయాన్ని స్పష్టం చేస్తుంది. అలాగే ప్రభుత్వం ఇంత భారీ మొత్తంలో రుణాలు చేయాల్సిన పరిస్థితి రావడానికి ప్రధాన కారణం నెలవారీగా ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, ఇతర సంక్షేమ పథకాలు, అత్యవసర చెల్లింపుల కోసం నిధులు అవసరం ఉండటమే. ఆదాయ వనరులు, వ్యయాలకు మధ్య ఉన్న వ్యత్యాసం కారణంగా ప్రభుత్వం రుణాలపై ఆధారపడక తప్పడం లేదు. ఇక ఆర్థిక సంవత్సరం ప్రారంభంలోనే కేవలం 2 నెలల వ్యవధిలోనే 12,750 కోట్ల మేర రుణం తీసుకోవాల్సిన పరిస్థితి రావడం రాష్ట్ర ఆర్థిక నిర్వహణ మరియు భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వంపై తీవ్ర ఆందోళనను రేకెత్తిస్తుంది. ఈ అప్పుల భారం దీర్ఘకాలంలో రాష్ట్ర అభివృద్ధిపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం ఆదాయ వనరులను పెంచుకోవడం మరియు అనవసర వ్యయాలను తగ్గించుకోవడంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు.